Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో అయితే Pesara idly అయితే చేస్తున్నా అండి. రెగ్యులర్గా చేసే బ్రేక్ఫాస్ట్లా కాకుండా ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి ఏదైనా ఒక కప్ మెజర్మెంట్తో అయితే కొలుచుకోండి. నేనైతే వన్ కప్పు పెసలు అయితే తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే పెసలు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు అయితే రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే మనం ఇడ్లీ ఎలా చేసుకుంటామో ఆ ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే మాత్రం ప్రజెంట్ ఈ ప్రాసెస్లో అయితే చేస్తాను. నేను ఖచ్చితంగా ఇంకోసారి మనం ఇడ్లీ ఎలా అయితే చేసుకుంటామో అదే ప్రాసెస్లో కూడా చేస్తాను. ఫస్ట్ ఇప్పుడు వీటిల్లో స్టోర్ బియ్యం యూజ్ చేసాం కదా, కాబట్టి ఎక్కడైనా రాళ్ళు అవన్నీ ఉన్నాయేమో చూసుకొని మొత్తం ఏరేసుకొని నీట్గా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వాష్ చేసుకొని ఇట్లాగైతే కొంచెం వాటర్ కొంచెం కలర్ చేంజ్ అవ్వకుండా నార్మల్గా ఉండేంత వరకు అయితే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనము స్టోర్ బియ్యం యూజ్ చేస్తాం కదా, కాబట్టి చాలా వైట్గా ఉంటాయి కదా, కాబట్టి ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేస్తే కానీ సిక్స్త్ టైం కానీ సెవెంత్ టైం వాటర్ ఇట్లా ఉండవు. కాబట్టి కొంచెం నీట్గా అయితే వాష్ చేసేసుకొని కంప్లీట్గా నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు మనం ముందు నైట్ నానబెట్టుకొని మార్నింగ్ పెసరట్టు ఎలా వేసుకుంటామో అలా అయితే చేస్తున్నాను. కాబట్టి నైట్ అంతా పెసలు నానిన తర్వాత మార్నింగ్ అయితే ఇట్లా ఉంటాయి. ఇట్లా అయిన తర్వాత కూడా ఒక టూ టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత స్ట్రైన్ చేసుకొని ఇట్లాగా పెసరట్టుకి పిండి వేసుకుంటాం కదా, అట్లాగా మిక్సీ జార్లో అయితే వేసుకోండి. ఒక పచ్చిమిర్చి, నెక్స్ట్ అలాగే టేస్ట్ సరిపడినంత సాల్ట్. నేనైతే అల్లం అయితే వేసుకోవట్లేదు. అల్లం వేసుకుంటే మనం అచ్చం పెసరట్టు ఎట్లా వేసుకుంటామో అట్లాగే వచ్చేసిద్ది కదా, కాబట్టి అల్లం అయితే వేసుకోవట్లేదు. ఇదంతా బాగా మనం దోశల పిండి, ఇడ్లీ పిండి ఎలా అయితే రుబ్బుకుంటామో అట్లా అయితే రుబ్బుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. కన్సిస్టెన్సీ వచ్చేసి మనం ఇడ్లీ వేసుకోవటానికి కొంచెం ఎట్లా అయితే కావాలో ఆ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి. ఇక్కడ టేస్ట్కి ఉప్పు సరిపోయిందా లేదా అన్నీ చూసుకోవాలి. పచ్చిమిర్చి మరీ ఘాటుగా ఉన్నదైతే అసలు స్కిప్ చేసేయండి, పిల్లలు తినలేకపోతారు కదా పచ్చిమిర్చి వేస్తే. కాబట్టి నేను తీసుకున్న పచ్చిమిర్చి మంటలేదు కాబట్టి ఒకటైతే వేసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న పిండి అంతా గ్రైండ్ చేసిన తర్వాత కలిసిపోయేటట్టు మొత్తం కలిపేసుకొని దీన్ని జస్ట్ ఒక టెన్ మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేయండి. నేను ఇంతలోకి మనం ఇడ్లీ వేసుకుంటున్నాం కదా, కాబట్టి ఇడ్లీ ప్లేట్స్కి అయితే ఆయిల్ రాసుకొని ఉంచుకుంటున్నాను. ఎందుకంటే ఇడ్లీలు అతుక్కోకుండా వస్తాయి కదా, కాబట్టి ఇడ్లీ ప్లేట్కి ఆయిల్ రాసుకొని నీట్గా ఆయిల్ని అంతా హ్యాండ్ స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పి నేనైతే ఈ ఇడ్లీలోకి వెజిటేబుల్స్ కూడా యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్ యూజ్ చేయొచ్చు. నేను వచ్చేసి ఫస్ట్ క్యారెట్ తురుము ఒక హాఫ్ కప్పు యూజ్ చేశాను. నెక్స్ట్ అలాగే ఆనియన్స్ ఒక హాఫ్ కప్పు సన్నగా కట్ చేసుకున్నాయి.
నేను చెప్ నేను తీసుకున్న పచ్చిమిర్చి మంటలేదని చెప్పాను కదా, కాబట్టి ఒక పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. నెక్స్ట్ అలాగే కొంచెం జీలకర్ర వేసుకున్నాను. మీరు ఇంకా దీంట్లో కావాలంటే కొత్తిమీర, అలాగే బీన్స్, బీట్రూట్ ఇట్లాగా పిల్లలు ఏ వెజిటేబుల్స్ అయితే తినరో అవైతే కలుపుకోవచ్చు. నేనైతే మాత్రం పిల్లలకి కొంచెం డిఫరెంట్గా ఉండాలి అని చెప్పి దీంట్లో అయితే ఇవి యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత పిండిలో బాగా మొత్తం అంతా కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి. మనం ఇదే ప్రాసెస్ వైట్ ఇడ్లీ అంటే మనం నార్మల్ ఇడ్లీ చేసుకుంటాం కదా, మినపప్పుతో ఇడ్లీ, అలా చేసుకున్నప్పుడు కూడా ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చేసుకున్నామంటే పిల్లలకి కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, వాళ్ళు తినటానికి చాలా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత మనం ఇడ్లీ బ్యాటర్ని ఇడ్లీ ఎలా అయితే వేసుకుంటామో అట్లాగైతే ఒక గరిటె గరిట ఇడ్లీ అయితే వేసుకున్నాను. నేను ఇక్కడ బియ్యం యూజ్ చేయటం వల్ల కొంచెం ఇడ్లీ లైట్గా హార్డ్గా ఉన్నట్టుంది. అదే మనం మామూలుగా ఇడ్లీ రవ్వ యూజ్ చేసినట్టయితే సాఫ్ట్గా వచ్చాయి. కాబట్టి మీరు ఇట్లా హార్డ్గా కాకుండా కొంచెం సాఫ్ట్గా రావాలి అనుకుంటే ఒకటి ఇడ్లీ బ్యాటర్ కలుపుకునేటప్పుడు సోడా ఉప్పు ఉంటుంది కదా, అదైనా వేసుకోండి. లేకపోతేనేమో ఈ ప్రాసెస్ చేసుకునేటప్పుడు ఫస్ట్ పెసర్లను గ్రైండ్ చేసుకొని తర్వాత ఇడ్లీ రవ్వ కలుపుకొని అట్లయినా వేసుకోండి. కాబట్టి నేనైతే ప్రజెంట్ అలా ఏం యూజ్ చేయకుండా ఇట్లా నార్మల్గా అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మన ప్లేట్లన్నీ వేసేసుకున్న తర్వాత ఇడ్లీని ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అట్లాగైతే ఒక టెన్ మినిట్స్ స్టీమ్ చేసుకున్నామంటే సాఫ్ట్గా అయితే ఇడ్లీ కుక్ అయిపోయినాయి. మీరు నమ్ముతారో నమ్మరో, టేస్ట్ మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంది. మా పిల్లలు అయితే రెండు తినేవాళ్ళు ఒకటి ఎక్స్ట్రా తిన్నారు, టేస్ట్ బాగుంది డిఫరెంట్గా అని చెప్పి. పెసళ్ళు పిల్లలకి మంచి హెల్దీ ఫుడ్. రెగ్యులర్గా ఒకటే బ్రేక్ఫాస్ట్ చేసి పిల్లల్ని తినమంటే ఇసుక్కుంటా ఉంటారు కదా, కాబట్టి నన్ను నమ్మి ఖచ్చితంగా ఇడ్లీ ట్రై చేయండి, చాలా బాగున్నాయి టేస్ట్ మాత్రం అసలు. దీనిలోకి కాంబినేషన్గా రెడ్ చట్నీ అయితే చేశానండి, అది కూడా టేస్ట్ బాగుండి రెండు బాగా సూపర్గా అనిపించినాయి. మీరు ఒకసారి ఖచ్చితంగా రెగ్యులర్గా ఒకే బ్రేక్ఫాస్ట్ తిని బోరు కొట్టినా, లేకపోతే పిల్లలు గొడవ చేస్తున్నా, సండే మీకు టైం ఉన్నా ఎప్పుడో ఒకసారి ఈ రెసిపీని మాత్రం మస్ట్ షుడ్గా ట్రై చేయండి. కాబట్టి నేను చెప్పిన టూ టైప్స్ ఫాలో అయితే ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వస్తుంది. కాబట్టి ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకొని అయితే ఇడ్లీని వేసుకోవచ్చు. నేనైతే మా పిల్లలకి పెట్టేసి నేను కూడా సర్వ్ చేసేసుకొని రెడ్ చట్నీ చేశానని చెప్పా కదా, అది కూడా వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి మస్ట్ షుడ్గా మీరు కూడా ట్రై చేయండి, డిఫరెంట్గా అనిపించిద్ది. వీడియో నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఈ రెసిపీ మీకు ఫ్యాన్ అయిపోతారనమాట, అంత బాగుంది. నేనైతే ఒక ఫుల్ ఇడ్లీ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా లాగిచ్చేసాను. ఇంకోటి ఏంటంటే వేడిగా ఉన్నప్పుడు తింటేనే ఈ రెసిపీ టేస్ట్ బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.